ంతాలు రామకృష్ణ గారిని అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలని తెలుగు శక్తి ఆకాంక్షిస్తుంది ఎందుకంటే ఆయన గతంలో అనకాపల్లి ఎంపీగా చేశారు కొంతల్ రామకృష్ణ గారు మంచికి మారుపార మరి అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ప్రజలకి ఇంకా సేవ చేయాలి కేంద్రం ఎంపీగా చేసి అటు అనకాపల్లి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఆయన ఎంతో అభివృద్ధి కూడా కోనుకోవాలని చెప్పి తెలుగు శక్తి కోరుకుంటుంది మరి గతంలో మనం చూసాం వైసీపీ పార్టీ పెట్టినప్పుడు జగన్ వ్యక్తుల్లో ఉంటానండి మరి ఇవాళ కొంత రామకృష్ణ నాడు పార్టీ నుంచి బయట వచ్చారంటే ఆ పార్టీలో నాయకుడికి ఎటువంటి గౌరవం ఇస్తారో ఆలోచన అమలు చేస్తారు తన సొంత చెల్లినే తన సొంత అమ్మని కూడా తట్టుకోలేని ఒక సైకో జగన్ని ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంత నాయకులు మారి జగన్మోహన్ రెడ్డి బయలు చేస్తారు ఇప్పటికైనా సరే ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మవరం కోసం జగన్మోహన్ రెడ్డి పార్టీ బిడి బయటకు పోతారు ఈ రోజు ఆ పార్టీ క్యాండిడేట్ లేక ఒకే కుటుంబం నుంచి ముగ్గురు వ్యక్తులు చల్లం దౌర్భాగ్య ప్రస్తుత పార్టీ కనపడింది ఈ రోజు ప్రజలు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి ప్రబం పడబోతున్నారు రాబోయే రోజుల్లో నూట డెబ్బై నుంచి నూట డెబ్బై స్థానాలు ఈ కుటుంబం ఇవ్వబోతుంది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ముందు జగన్మోహన్ రెడ్డి పార్టీ రోజు ఏమీ చేయలేక దొద్దిదారు మనకి గెలవాలని చెప్పి ఓటు ధోరించి దొంగో చాటు చేసుకొని మరీ ముఖ్యమంత్రి కావాలనుకున్న జగన్మోహన్ రెడ్డి నిర్వహణ చేస్తున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరీ సైకో విప్రదం కనీసం నాయకులకి ఎమ్మెల్యేలకి మంత్రులకి అపాయింట్మెంట్ వ్యక్తి ఈ రోజు ఉత్తరాంధ్ర చాలా ఆశ్చర్యం వేస్తుంది ఒక్కసారి మీ గుండె మధ్య ఆశించుకోండి ఎప్పుడైనా సరే మీకు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అమలు ప్రజలు కావు నాయకులు కావరు సమస్య తెలుసుకోడు వస్తే పోలీసు అంటే ఒక వ్యక్తి అసమర్థం చెప్పండి ఎందుకంటే ఉదాహరణ అక్కడ ముఖ్యమంత్రి కాకముందు ప్రజల్లో తిరిగి ముద్దులు పెట్టుకుంటా అందరూ వ్యక్తి నేను మాట ఇస్తే మాట తప్పుడు మాట తప్పుడు చెప్పిన వ్యక్తి పూర్తిగా మాట చెప్పారు ఆయన ఒకే మాట చెప్పారు నా మేనిఫెస్టో పూర్తిగా అమలు చేసాక మద్యపాన విషయం అమలు చేసి అడుగుతా చెప్పారు మద్యపాన అమలు చేసే అడుగుతా ఈ రాష్ట్రంలో ముప్పై మంది మహిళలు మిస్ కనీసం ముఖ్యమంత్రి నా అక్కమ్మ నా అక్కడ అనే ముఖ్యమంత్రి ఏ భయపేరు దౌర్భాస్ మహిళా మంత్రులు మహిళా కమిషన్ అందరూ జగన్ బయట చేస్తారు ఎన్న చేస్తారు నాడు తెలుగు వాళ్ళు పార్టీ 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 తెలుగుదేశం పార్టీ కానీ ఈ రోజు జగన్ తీసుకెళ్లి తన కేసుల కోసం ఉత్తరాంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ మొత్తం తాగేశారు ఆయన భయపడితే చాలు నా కేసులు భయపడి ఉదాహరణకి కోడికత్తి కేసు ఐదు సంవత్సరాలు డ్రామా ఆడాడు సాక్షి చెప్పకుండా తన బాబాయ్ ఎవరు చంపారో ఈ రోజు దాకా తెలుసుకోవడం తప్పని మరి ఇలాంటి వ్యక్తి మనం మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తే మన భవిష్యత్ ఏంటని ఆగి కోరుతున్నాం ఈవేళ భూచట్ట కొత్తగా తీసుకొచ్చి మొత్తం భూములు ఏదో ప్రభుత్వం పేరున కట్టాలని చెప్పి ఒక కొత్త చట్టం తీసుకొస్తున్నాడు అలాగే అంగన్వాడీ ఈవేళ నలభై రోజుల నుంచి దీక్ష చేస్తారు కనీసం వాళ్ళకి తెలంగాణ కింద నువ్వు మాట తిట్టడం మడ తిట్టావు చంద్రబాబు పైన ఏ తప్పులు ఎవరైనా కేసు పెట్టావు ఇన్ని తప్పులు చేసి నువ్వు బయట ఉన్నావు నువ్వు జీవితాంతం జైల్లో ఉండాల్సిన వ్యక్తి డెఫినెట్ గా రేపు భవిష్యత్తులో జైల్లో ఉంటావు ఇప్పటికైనా వైసీపీ నాయకులు మీరు బయటికి రాకుండా ఇంకా కాస్తే ఆయనతో పాటు మీరు కూడా జైల్లో సహవాస తెలుగు జాతి కోసం బయటికి రమ్మని కుంతి రామకృష్ణ గారా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారా బంశిక బాబు గారా అలాగే ఇతర నాయకులు కూడా రాబోతున్నారు స్ఫూర్తితో బయటకు వచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడండి మూడు రాజధానుల పోయితే డ్రామాలు ఉత్తరాంధ్ర మొత్తం చూపేడు ఇలాంటి నై ఇప్పుడు కదా మనసు మార్చుకొని బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుతున్న బాధ్యత మీ 頑張れ